మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ చూసుకున్నా సరే జనరల్ స్టడీస్కి సంబంధించి కామన్గా అడిగే టాపిక్ వచ్చేసరికి కరెంట్ అఫైర్స్. అయితే చాలామంది కూడా కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవుతారు, కానీ ఏ టాపిక్ చదవాలనేది ఒక క్లారిటీ ఉండదు. ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ వస్తుంది అనుకున్నాను. మీరు ఎవరైతే RPF కోసం ప్రిపేర్ అవుతున్నారో లేదా అదర్ రైల్వే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ టాపిక్స్ వరకు మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Hi friends, welcome back to our channel. నా పేరు Vijay, RPSF Indian railways. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
పోలీసు శంకర్.
రైల్వేస్కి సంబంధించి అయితే కరెంట్ అఫైర్స్ అనేవి మినిమం 1 ఇయర్ అయితే ప్రిపేర్ అవ్వాలి. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుండి ఎగ్జామ్ జరిగేంత వరకు కూడా రెగ్యులర్గా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి కరెంట్ అఫైర్స్ని. ఇంకా మన రైల్వేస్కి కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇంకా ఇంపార్టెంట్ టాపిక్స్లో ఫస్ట్ వచ్చేసరికి అవార్డ్స్ అండ్ హానర్స్. ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది, మీకు తెలుగులో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవార్డ్స్ అండ్ హానర్స్ అంటే బహుమతులు మరియు పురస్కారాలు అనమాట. అవార్డ్స్ అంటే అన్ని రకాల అన్ని రంగాలకు సంబంధించిన అవార్డ్స్ని అయితే మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా సినీ రంగానికి సంబంధించినవి, క్రీడా రంగానికి సంబంధించినవి, సేవా రంగానికి సంబంధించినవి, ఈ విధంగా అన్ని రకాల అవార్డ్స్ గురించి అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా Bharat Ratna, Padma Bhushan, Jnanpith award, Sahitya Akademi award, Vir Chakra, Ashoka Chakra, Arjuna award, Dadasaheb Phalke award, Dronacharya award, national film awards, Dhyan Chand award, Gandhi peace prize, literature, Man Booker prize, Oscar awards, ఈ విధంగా. నెక్స్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసరికి ఇండెక్స్ అండ్ ర్యాంకింగ్. వివిధ రకాల ఆర్గనైజేషన్స్ అనేవి ఈ గ్లోబల్ ఇండెక్స్ని అయితే రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఈ గ్లోబల్ ఇండెక్స్ రిలీజ్ చేసినప్పుడు మన ఇండియా యొక్క ర్యాంక్ ఎంత ఏంటి అనేది తెలుసుకోవాలి మనం. ప్రతి ఇయర్ కూడా అనేక ఆర్గనైజేషన్స్ ఇవి రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా గ్లోబల్ పీస్ ఇండెక్స్, ఆ తర్వాత గ్లోబల్ క్లైమేట్ రిస్క్ ఇండెక్స్, ఆ తర్వాత గ్లోబల్ హ్యూమన్ డెవలప్ ఇండెక్స్, ఇలాంటివి మనం తెలుసుకోవాలన్నమాట. ఇక మన రైల్వేస్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసరికి స్పోర్ట్స్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ అయితే కంపల్సరీగా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అన్ని రకాల స్పోర్ట్స్ గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒలింపిక్స్ అవ్వచ్చు, లేదా IPL అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ ఈ స్పోర్ట్స్ అనేవి ఎక్కడెక్కడ నిర్వహించనున్నారు, ఏ దేశం ఆతిథ్యం ఉంది, దానికి సంబంధించి మోటో ఏంటి, ఇలా స్పోర్ట్స్కి సంబంధించి ప్రతిదీ కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ వన్ వచ్చేసరికి స్కీమ్స్ అండ్ కమిటీస్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పథకాలు మరియు కమిటీస్ గురించి అయితే తెలుసుకోవాలి. ఆ తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చేసరికి సమ్మిట్స్ అండ్ కాన్ఫరెన్స్. సమ్మిట్స్ అంటే లైక్ G7, G20, SAARC, BRICS, NATO, ఈ విధంగా మన భారతదేశం అనేది ఏ ఏ సమ్మిట్స్లో భాగమై ఉంది, లేటెస్ట్గా జరిగినవి, మళ్ళీ లాస్ట్ ఇయర్ జరిగినవి, ఇంకా ఫ్యూచర్లో ఎక్కడెక్కడ జరగబోతున్నవి, వాటికి సంబంధించి ఏ దేశం అనేది ఆతిథ్యం ఏమైనా ఉంది, వీటి గురించి అయితే మనం తెలుసుకోవాలి. ఇంకా సిక్స్త్ వన్ వచ్చేసరికి స్పేస్ రిలేటెడ్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్గా మనకి ఇస్రో, నాసా వీటికి సంబంధించినటువంటి లేటెస్ట్గా జరిగిన మిసైల్స్ లాంచింగ్ అని. ఇంకా సెవెంత్ వన్ వచ్చేసరికి UNO, United nations సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది, లేటెస్ట్గా జరిగినటువంటివి. ఆ తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ అంటే పర్యావరణానికి సంబంధించి జరిగిన ఇష్యూస్ గురించి కానీ, అది నేషనల్ ఆర్ ఇంటర్నేషనల్ సంబంధించి, ఈ విధంగా ఎన్విరాన్మెంటల్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్.
ఇంటర్నేషనల్ రిలేషన్స్లో భాగంగా జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజెస్ మన ఇండియా ఏ కంట్రీతో కలిసి పార్టిసిపేట్ చేసింది, అదేవిధంగా రీసెంట్గా జరిగిన ఎక్సర్సైజెస్ ఏమున్నాయి, హరిమావ శక్తి, యుద్ధాభ్యాస్ ఎక్సర్సైజు, ఎక్సర్సైజ్ పిచ్ బ్లాక్, ఇలాంటివి వీటి గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి రైల్వే రిలేటెడ్ మన ఇండియన్ రైల్వేస్కి సంబంధించి important trains, new launches trains, రీసెంట్గా ఏ ట్రైన్స్ లాంచ్ అయినాయి, ఫర్ ఎగ్జాంపుల్గా వందే భారత్, అమృత భారత్ గురించి, ఈ రెండు ట్రైన్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్. ఆ తర్వాత railway ministries, present railway minister ఎవరు, ప్రీవియస్ రైల్వే మినిస్టర్ ఎవరు, ఇంకా CEO ఎవరు, రైల్వే రిలేటెడ్ కరెంట్ అఫైర్స్లో వీటి గురించి అయితే కంపల్సరీ మనం తెలుసుకోవాలి. మీరు కామెంట్లో తెలియజేయండి, ప్రజెంట్ రైల్వే మినిస్టర్ ఎవరు, CEO ఎవరు కింద కామెంట్లో చెప్పండి. ఆ తర్వాత వచ్చేసరికి రైల్వే బడ్జెట్. ఇంకా 12వ పాయింట్ వచ్చేసరికి central and state ministries, present ministries change అవుతాయి మనకి ఎలక్షన్స్ తర్వాత, వాటిని కూడా అప్డేట్ చేసుకోండి. ప్రజెంట్ ఉన్న వాళ్ళు తర్వాత ఎలక్షన్స్ తర్వాత ఎవరు అనేది ఒకసారి క్లారిటీగా అప్డేట్ చేసుకోండి. ఇంకా 14వ పాయింట్ వచ్చేసరికి న్యూ అపాయింట్మెంట్స్, మనకి ఇంకా ఎగ్జామ్కి టైం ఉంది కాబట్టి ఈ టైంలో కొత్త అపాయింట్మెంట్స్ జరగవచ్చు, వాటిని కూడా మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత 15వ పాయింట్ వచ్చేసరికి science and technology related current affairs. ఆ తర్వాత 16 బుక్స్ అండ్ ఆథర్స్, పుస్తకాలు మరియు రచయితలు. ఇంకా బుక్స్ వాటికి సంబంధించి ఆథర్స్ను కూడా మనం తెలుసుకోవాలి. ఆ బుక్స్ రిలేటెడ్ కొన్ని అవార్డ్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్గా మ్యాన్ బుకర్ ప్రైజు, అదేవిధంగా పులిట్జర్ ప్రైజు, ఈ విధంగా కొన్ని బుక్స్ రిలేటెడ్ అవార్డ్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి. ఇంకా ఎకానమీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కనుక చూసుకున్నట్లయితే రేట్స్, రెపో రేటు, జీడిపి రేటు, ఇంకా data, CRR cash reserve ratio అంటే నగదు నిల్వ నిష్పత్తి, సిఆర్ఆర్ రేషియో గురించి, ఆ తర్వాత బడ్జెట్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ గురించి అయితే తెలుసుకోవాలి. ఆ తర్వాత 18 వచ్చేసరికి banking and financial related current affairs కనుక చూసుకున్నట్లయితే ఆర్బీఐ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, ఆ తర్వాత స్కీమ్స్, కమిటీస్, ఆ తర్వాత RBI governors and deputy governors. మీరు కామెంట్లో తెలియజేయండి ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్స్ గురించి. 19వ పాయింట్ వచ్చేసరికి ఇంపార్టెంట్ డేట్స్, ముఖ్యమైన తేదీల గురించి. ఆ తర్వాత వచ్చేసరికి డిఫెన్స్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా మనం చదువుకోవాల్సి ఉంటుంది. ఇంకా 21 వచ్చేసరికి బిజినెస్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, ఇవి మనకి ఆల్రెడీ ఎకానమీ రిలేటెడ్ దానిలో కూడా వచ్చేస్తాయి మనకి. ఇక్కడ మనకి 17వ పాయింట్లు కూడా చెప్పాం కదా, దానికి సంబంధించి బిజినెస్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎవరైతే RPF కోసం ప్రిపేర్ అవుతున్నారో లేదా అదర్ రైల్వే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో మన టెలిగ్రామ్ గ్రూప్ అయితే ఉంది, దానిలో మీరు జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్లో ఏంటంటే ఓన్లీ సబ్జెక్ట్ రిలేటెడ్ డౌట్స్ మాత్రమే డిస్కస్ చేయండి. ఇక్కడ నేను ఆల్రెడీ లింక్ ఇస్తాను, ఈ పీడిఎఫ్ను కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంకా ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా సబ్జెక్ట్ వైజ్ ఏమైనా డౌట్స్ ఉన్నా, బుక్స్ గురించి కానీ, ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వచ్చు. మన ఈ పీడిఎఫ్లో ప్రొవైడ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా. తర్వాత 22వ టాపిక్ వచ్చేసరికి international and national related current affairs గురించి కూడా మనం తెలుసుకోవాలి. దీనిలో మనకి జాగ్రఫీ క్వశ్చన్స్ లానే ఉంటాయి, అవి మనకి నేషనల్ ఇంటర్నేషనల్ సంబంధించి జాగ్రఫికల్ ఇష్యూస్కి సంబంధించి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కూడా మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా 23వ టాపిక్ వచ్చేసరికి స్టేట్స్ కరెంట్ అఫైర్స్, అంటే మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఏదైనా నేషనల్ ఇష్యూ ఏదైనా జరిగినట్లయితే దానికి సంబంధించి దానికి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా మనం తెలుసుకోవాలి. నేషనల్ లెవెల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నట్లయితే వాటి గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత 24 వచ్చేసరికి అగ్రిమెంట్స్, వివిధ దేశాలతో మన ఇండియా కుదుర్చుకున్నటువంటి అగ్రిమెంట్స్ గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. లేటెస్ట్ కానీ ఇంకా రీసెంట్గా జరిగినటువంటి అగ్రిమెంట్స్ గురించి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. 25th last topic వచ్చేసరికి ఒబిట్యూరీస్ కరెంట్ అఫైర్స్. అంటే ఇది దేనికి సంబంధించిందంటే వివిధ రంగాల్లో సేవలు అందించి రీసెంట్గా చనిపోయి వార్తల్లో నిలిచినటువంటి వ్యక్తుల గురించి కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇది మన రైల్వేస్కి సంబంధించి కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చేసరికి టోటల్గా నేను 25 టాపిక్స్ అయితే చెప్పాను. మీరు కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు 25 టాపిక్స్ని ప్రిపేర్ అవ్వండి. మీరు రైల్వే జాబ్స్ కోసం మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే RPF కోసం కానీ ఇంకా అదర్ రైల్వే జాబ్స్ దేనికైనా సరే మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ కరెంట్ అఫైర్స్లో ఈ టాపిక్స్ వరకు ప్రిపేర్ అవ్వండి, మీరు మంచి మార్కులు అయితే సాధిస్తారు. ఇన్ని టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలనుకోవద్దు, ఎందుకంటే కాంపిటీషన్ అనేది హెవీ లెవెల్లో ఉంటుంది కాబట్టి మన ప్రిపరేషన్ కూడా కాంపిటీషన్ తగ్గట్టుగా హయ్యర్ స్టాండర్డ్స్లో చేయాల్సిందే. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో స్టాక్ జీకేకి సంబంధించిన టాపిక్స్, అదేవిధంగా మనకి RPFలో ఉన్నటువంటి ఆ జనరల్ అవేర్నెస్లో ఉన్న సబ్జెక్ట్ వైజ్గా ఆ టాపిక్స్ ఏమేమి ప్రిపేర్ అవ్వాలి అవి కూడా నెక్స్ట్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఏదైనా టాపిక్ కనుక మిస్ అయినట్లయితే మీరు యాడ్ చేసుకుని చదువుకోండి. మీ ప్రిపరేషన్ కోసం నా వంతు సహాయం అయితే నేను చేస్తాను. నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను, నా ప్రిపరేషన్లో నేను ఫేస్ చేసిన స్ట్రగుల్స్ను మీరు కూడా ఫేస్ చేయకుండా మీరు జనరల్ స్టడీస్ సంబంధించి అయినా, ఫిజికల్ ప్రాక్టీస్ సంబంధించి అయినా, ఇంకా అర్థమెటిక్ రీజనింగ్ అయినా ప్రతిదీ కూడా నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తాను. మీరైతే సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఈ నోటిఫికేషన్లో మన తెలుగు వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా RPF job సాధించాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా all the best. Thank you.